మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలలో మీరు వింటున్న దేవుని మాటలు మీ జీవితానికి దేవపు ఊటలు. ప్రభు మాటలు ఎప్పుడూ మనిషిని బ్రతికిస్తాయి, వెలిగిస్తాయి. ఈ మాటల వల్ల మీరు మేలు పొందుతున్నారని నేను సంతసిస్తూ ప్రభువుని స్తుతిస్తూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నానని చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఈ శుభవేళ వాక్యాన్ని మనం విందాం. దేవుడు మాట్లాడే ప్రతి మాట మనకు దీవెనకరం. సహజంగా మన జీవితంలో రాబడిని గురించిన ఆలోచనలో పెడతాం. ఏ పెట్టుబడి పెడితే, ఎక్కడ పెడితే రాబడి వస్తుంది, ఇది చాలాసార్లు విన్నాంగా. రైతులు అడిగితే చాలా నష్టపోతున్నామండి, ఈ మధ్య వ్యవసాయం కలవటం లేదని. కొంతమంది పెట్టుబడిగా డబ్బులు తీసుకెళ్ళి కొన్ని కొన్ని ప్రాంతాల్లో పెట్టుబడి పెట్టి వ్యాపారం కానీ, వ్యవసాయం కానీ, మరొక ఉద్యోగం కానీ, లేకపోతే మరొక బిజినెస్ కానీ, అంటే మనకు రాబడి ఎంత వస్తుంది, దేనిలో పెడితే ఎంత ఉండదని చాలా తెలివిగా మనిషి ఆలోచిస్తాడు. 10 మందిని అడిగి వివరాలు సేకరించి అడుగు పెడతాడు. అంతా చేశాక జరిగేది ఏమిటంటే కొన్నిసార్లు అనుకోకుండా నష్టపడిపోతుంటుంది. రాత బాగోలేదు, రోజులు బాగోలేదు, అసలు పోకడే బాగోలేదు అని సరిపెట్టుకోవడానికి ఇష్టపడతాం. కానీ నీ జీవితంలో నీకెప్పుడు రాబడి ఉండాలి అనుకుంటే నువ్వు ఒక పని చేయగలగాలి. అది బైబిల్లో రాయబడిన మాట. నీ జీవితానికి క్షేమం కలగాలి అంటే చేయాల్సిన పని ఏమిటంటే, లేఖనాల ప్రకారం సామెతల గ్రంథం 3వ అధ్యాయము 27వ వాక్యం ఏమి రాసి ఉంది అక్కడ? మేలు చేయుటకు నీ చేతనైనప్పుడు దాన్ని పొందదగిన వారికి చేయకుండా వెనుక తీయకు. నీ ద్వారా మేలు పొందేవాళ్ళు ఉంటారే, వాళ్ళకు చేయకుండా చెయ్యి వెనక్కి తీసుకోకూడదట. ఎందుకని? చాలామంది మన మేలు కొరకు మన దగ్గరకు వస్తారు, సాయం చేయండి అయ్యా అని. మనం సాయం చేస్తాం. వాళ్ళకి కొన్నిసార్లు చేయకుండా చేయి ముడుచుకుంటాం. ఇప్పుడు నేను చెప్పేది ఏమిటంటే, మేలు చేసేటప్పుడట ఇతరులకి హృదయపూర్వకంగా మేలు చేయాలి. ఎందుకు చేయాలి అంటే, మేలు అనేది ఒక విత్తనం లాంటిది. వరి వంగడం కానీ, జొన్న కానీ, లేదనుకుంటే మరొకటి మరొకటి చల్లామనుకోండి. విత్తనం విత్తాక విత్తనాలు అప్పటికప్పుడు కనబడకపోయినా పొలంలో కొంతకాలం పంట వస్తుందిగా. అంటే నీ జీవితంలో దేవుని మేలులు అనే పంట నీకు రావాలి. అప్పుడు వ్యవసాయం, వ్యాపారం, చేతి పని, ఉద్యోగం అంతా రాబడి బాగుంటుంది. అది నీకు రాబడిగా ఉండాలి అనుకుంటే మేలు అనే విత్తనం ఎప్పుడు నీ చేతిలో దేవుడు పెడతాడు. అది ఎప్పుడు విసిరితే ఎదురుగా ఉన్నవాడు ఆ మేలు పొందడానికి అర్హుడుగాను, అవసరంలో ఉన్నవాడు విత్తనం విత్తగానే నీ పని అయిపోయింది, ఇక దేవుని పని మొదలవుతుంది. నువ్వెప్పుడైనా ఇతరులకు ఏదైనా మేలు చేసావా, వెంటనే మర్చిపోవాలి. అంటే ఆ మేలు ఇక నువ్వు గుర్తు రాకూడదు. అలాగే మట్టిలోకి విత్తనం విసురుతాడు రైతన్న, కనబడదేక. కానీ కొన్నాళ్ళకు మొక్క అవుతుంది, మంచి మానవుతుంది, పంట వస్తుంది, మంచి దిగుబడి కలుగుతుందిగా. అలాగే మన వ్యక్తిగత జీవితంలో మేలు అనే విత్తనాలు చేతి నిండా దేవుడు మనకిచ్చాడు.
రెండవది ఏంటంటే, విత్తడానికి భూమి ఉన్నట్టుగానే అనేక మంది జనాంగం మన కళ్ళ ముందు ఉన్నారు. అక్కడ రాయబడింది పొందదగిన వారికి అని. అంటే నువ్వు విసిరితే పొందేవాడు కొంతమంది ఉన్నారు, వాళ్ళ అవసరం అట్లాడిది. వాళ్ళకు నువ్వు చెయ్యి విసిరి ఆ విత్తనాలు విత్తావు అనుకో, అది దేవుని దృష్టిలో చాలా జాగ్రత్తగా ఫలానా కుటుంబంలో ఈ విత్తనం విత్తాడు, అవసరాల్లో ఉన్నవారికి విత్తాడు, రోగంతో ఉన్నవాడికి విత్తాడు, నిరాశలో ఉన్నవారికి విత్తాడు, ఇది పంటగా నేను మారుస్తానని విత్తన మేలు అనే విత్తనాన్ని అంతకంతకు విస్తరం చేస్తే అది నీ వాకిట్లో పంటై నిలబడుతుంది. బాగా వినండి, మీకు తెలిసినంత వరకు జొన్నలు తెలుసు, వరి తెలుసు, రకరకాల కాయధాన్యాల విత్తనాలు తెలుసు. మేలు అనే విత్తనం నీ ఇంట్లో ఉంటే పిల్లలకు మేలు అవుతుంది, అనారోగ్యంగా ఉంటే మేలు అవుతుంది, జారి పడుతుంటే మేలు అవుతుంది, కృంగిపోయినప్పుడు మేలు చేస్తుంది, ఒంటరిగా మిగిలిపోతే ఆ మేలు నిన్ను ఆదరిస్తుంది. అంటే నువ్వు చేసిన మేలు అనే విత్తనం ఎన్ని కోణాల్లో నీకు ఉపయోగపడాలో అన్ని కోణాల్లో ఉపయోగపడుతుంది. మరి సహోదరుడా, ఈ మాటలు వింటున్నాక మీ చేతిలో మేలు అనే విత్తనం ఉందా? నేను పెద్ద ఆస్తిపరుని కానండి అంటారు. మంచిదే. ఓ రకంగా చెప్పాలి అంటే ఎవరికుండే స్తోమత వాడుకుంటుంది. ఓసారట ఓ బిచ్చగాడు భిక్షాటన చేసి తీసుకొచ్చి అక్కడ పెట్టుకున్నాడు. ఈలోపు ఆ దారిని పోయే మరో బిచ్చగాడు ఆ ఇంటి ముందుకు వచ్చి, ఆ గుమ్మం ముందుకు వచ్చి గట్టిగా భిక్షాటన చేస్తూ అడిగాడట. నేనే బిచ్చగాడు, మరొకడు దొరికాడంటూ లేచి ఆ బీబి గింజలో గింజ తీసుకుని అట్లా వెళ్ళి వేశాడంట. అసలు వెళ్ళిపోయాడు. తర్వాత ఏమైందంటే వచ్చి అతను బియ్యం చూసుకుంటే అందులో ఒక బంగారపు బియ్యపు గింజ కనపడిందట. వెంటనే ఆశ్చర్యపడ్డాడట. ఆశ్చర్యపడి, నేను గుప్పుడు వేసుంటే గుప్పుడు వచ్చాయి కదా, అనవసరంగా పొరపాటు చేశానని కుమిలిపోయాడట. ఈరోజు ఈ మాటలు విన్నారుగా, కనుక మేలు చెయ్యండి, మీకు పంట ఉండబోతుంది. మేలు అనే పంట పడితే అన్ని కోణాల్లో పిల్ల పిలతారన దీవెనకరంగా మారుతుంది. పరిశుద్ధుడును ప్రేమమయుడైన ప్రభు వందనాలయ్యా, బిడ్డలను దీవించి కాపాడు, మేలు చేయండి, ఆశీర్వదించండి, పరిశుద్ధ గుంపులో పెంచండి, ప్రార్థనలో నడిపించండి, వాళ్ళ అవసరాలు తీర్చండి, పిల్లల చదువులు, ఉద్యోగాలు, వ్యాపారాలు, అలాగే విడిన కుటుంబాలు ఐక్యపరచబడాలి, సంతానం లేని వారికి మేలు జరగాలి, నోటి నిండా నవ్వు కలగాలి, ఇంటికి రక్షణ భాగ్యం కలగాలి, కుటుంబ సభ్యుల్లో ఐక్యత కలగాలి. మరింత చేతి పనులు దీవెనకరంగాను కష్టార్జితం అద్భుతంగా మార్చండి, ప్రార్థనలో పెంచి రాకడ కొరకు సిద్ధపరచండి. యేసు పరిశుద్ధ నామాన ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.